అందరికీ నమస్తే అండి. నేను రాజేష్ కృష్ణ. ఈరోజు ఒక విషయం మీద మీతో షేర్ చేసుకుందామని నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఆన్లైన్, ఆఫ్లైన్ బెట్టింగ్ యాప్స్ ఇవి ఈ మధ్య జరుగుతున్న విషయం, ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకుంటున్న విషయం, ఎంతోమంది జీవితాలు నాశనం చేసుకుంటున్న విషయం. దీని మీద మీతో షేర్ చేసుకోవాలి, చర్చ చేయాలి, అవగాహన తెలపాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయాలనుకుంటున్నాను. అయితే ఈ బెట్టింగ్ యాప్స్ అనేవి గేమ్స్ సంబంధించింది కానీ స్పోర్ట్స్ సంబంధించింది ఏదైనా సరే విదేశాల్లో మనిషి మైండ్ దృష్టిలో ఉంచుకొని క్రియేట్ చేసి అప్లోడ్ చేస్తారు. తెలుసుకోవాలి, ఈ విషయం అనేది మనం తెలుసుకోవాలి. క్రియేట్ చేసి లక్షల కోట్లు పెట్టి సేల్ చేస్తారు, లక్షల కోట్లు ఇచ్చి ప్రమోట్ చేస్తారు. అలాంటివి మనకి మనీ ఎందుకు ఈజీగా వస్తుంది అనుకుంటారు? ఎందుకు దీనికి మనం లొంగిపోవాల్సి వస్తుంది? అవగాహన ఎందుకు చేసుకోలేకపోతున్నాం? కొన్ని వ్యాధులకు మందులు ఉండవు, నివారణ ఒక్కటే ఉంటుంది. అందులోకి ఈ బెట్టింగ్ యాప్స్ అనేది కూడా వీటికి నివారణ ఒక్కటే. అంటే మన స్వతహాగా రావాలి ఈ నివారణ అనేది, మన మైండ్లోకి రావాలి. ఇది కరెక్ట్ కాదు, ఇది ఈజీ కాదు, ఇది చాలా ప్రమాదకరమైంది, జీవితాలు నాశనం అయిపోతాయి అనుకోవాలి. ఇంత లక్షల కోట్లు పెట్టి సేల్ చేసిన betting, online offline betting apps promote చేసినవి ఫ్రీగా మీకు డబ్బులు పెడితే ఫ్రీగా డబ్బులు ఎట్లా ఇస్తారని అనుకుంటారు? కొంచెమైనా అవగాహన ఉండాలి, కొంచెమైనా ఆలోచన ఉండాలి. డబ్బు ఎలా వస్తుంది, మనం ఎంత కష్టపడితే డబ్బులు వస్తుంది, మన పెద్దవాళ్ళు ఎంత కష్టపడితే డబ్బులు వస్తుంది అని అనుకోవాలి. పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ఎవరైనా సరే ఒక్కసారి అవగాహన అనేది ఉండాలి. వేళ్ళ మీద డబ్బులు పోగొట్టుకోవద్దు. చిన్న ఉదాహరణ చెప్పాలనిపించింది ఏంటంటే, ఇది చిన్న చిన్న ఇన్సిడెంట్. ఏంటంటే, నేను చిన్నప్పుడు నోకియా ఫోన్ అనేది ఒకటి ఉండేది. అది నోకియా ఫోన్. ఆ ఫోన్లో నేను క్రికెట్ ఆడుకున్నాను, క్రికెట్ గేమ్ ఆడేవాడిని. క్రికెట్ ఆ బటన్స్ ద్వారా ప్రెస్ చేస్తే మనకి సిక్స్లు, ఫోర్స్, రన్స్ అనేవి, అవుట్స్ అనేవి ఉండేవి. అయితే నేను ఏం చేసేవాడిని అంటే, దీంట్లో బటన్ గట్టిగా ఒత్తి పడితే ఇదైద్దేమో అన్నట్టు, 6 పడితే 4 అయిద్ది అన్నట్టు నేను నొక్కేవాడిని. 6 6 6 సిక్స్లు పడేవి. సిక్స్లు పడిన తర్వాత ఎమ్మటనే ఏ బటన్ నొక్కినా కానీ అవుట్ అయ్యి అవుట్, వికెట్లు వికెట్లు వరుస వెంబడి పడతా ఉండేవి. ఎందుకంటే ఇది గేమ్. మనం ఏదో టచ్ చేస్తుంటే పడుతున్నాయని కాదు, ఇది గేమ్.
వర్షం మట్టి వికెట్లు పడిపోయాయి. అదే టైప్ ఇప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, మనకి మైండ్తో తయారు చేసిన గేమ్ అది. మైండ్తో, ఒక మనిషి మైండ్తో తయారు చేసిన గేమ్స్ అయ్యి వాళ్ళు ఎంతో నైపుణ్యంతో తయారు చేసి సేల్ చేస్తారు ఆ games, betting apps, online offline betting apps. మనం వన్ టైం ఇచ్చినట్టే ఉంటుంది. తర్వాత అంతా పోగొట్టుకొని మొత్తం ఇంకా మన బ్రెయిన్ మొత్తం దాంట్లోకి వెళ్ళిపోయి మనం ఎంత నష్టపోయినామో కూడా తెలియనంత నష్టంలోకి వెళ్ళిపోయి మన జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. దీని మీద చిన్న అవగాహన తెలుసుకోవాలి, మీరు అందరూ అవగాహన తెలుసుకోవాలి. ఈ video online offline betting apps మీద దృష్టి వెళ్ళే వాళ్ళకి వెళ్ళొద్దు, ఇది మంచిది కాదు, ఇది జీవితాలను నాశనం చేస్తుంది, ఇది జీవితాలు పాడైపోతాయి, కష్టాలు బారిన పడుతుంటారు. ఎంతోమందిని చూస్తున్నా నా కళ్ళ ముందు, జీవితాలు పోగొట్టుకున్న వాళ్ళు కానీ, పాడు చేసుకున్న వాళ్ళ గురించి చూసి ఇంకా ఈ దృష్టి వెళ్ళే వాళ్ళ మీదకి ఇది కరెక్ట్ కాదు, మంచిది కాదు అని చెప్పాలనిపించి ఫ్రెండ్స్ ఈ వీడియోని మీకు చేస్తున్నాను. దయచేసి ఈ ఆన్లైన్ ఆఫ్లైన్ బెట్టింగ్ యాప్స్ మీదకి మీ దృష్టి వెళ్ళొద్దు, మీ జీవితాలు పాడు చేసుకోవద్దు. జై హింద్.